గుడి ముందు ముందే వినాయకుని గుడి ఉన్నది. మెట్ల దారి పైకి గుడికి, స్టార్టింగ్ మెట్టు. సుబ్రహ్మణ్య స్వామి గుడి చాలా పైకి ఉన్నది. చండికాదేవి ఆలయం చాలా పైకి ఉన్నది. ఇట్లా మెట్లు ఎక్కడే గుట్టల మధ్య ఇది, కానీ మెట్లు కట్టిండ్రు.
అట్మాస్ఫియర్ బాగుంది.
అట్మాస్ఫియర్ బాగున్నది. ఇదేంటి నవగ్రహాలు, ఎన్ని మెట్లు ఉంటాయి ఇవన్నీ కౌంట్ చేస్తావా?
దిగడం.
అందరు ఇది బొట్లు మెట్టు మెట్టుకు బొట్లు పెట్టుకుంటూ ఎక్కుతారు కావచ్చు ఇవన్నీ. సీజన్ టైం మస్తు వస్తుంది. అప్పుడు వీడియో స్ట్రేట్ ఉన్నది. చెట్ల మధ్యలో ఉన్నది గుడి ఇది. గుట్ట పైన అన్ని చెట్లే. దగ్గరికి వచ్చినా ఇంకెంత ఎక్కాలి, ఇంకా పైకే ఉన్నది. వెహికల్స్ అత్త ఇట్లకి వెళ్ళి రావాలి, మనకు తెలియక డైరెక్ట్ మెట్లు ఎక్కినాం మనం. ఇక్కడ ఏమన్నా పోయేటప్పుడు అక్కడికి గుడి మధ్యలోకి వచ్చినాం మనం. వెహికల్స్ బాటిది గుడికి దగ్గరికి వచ్చినాం మనం. ఏవా మళ్ళీ పోదాంపా, నడుద్దాం. అందరు నడుస్తూనే ఉన్నా. Om nam shivaya. ఫైనల్గా దగ్గరికి వచ్చినాం అన్న గుడికి. ఎంత అవుతున్నా కిలోమీటర్ ఉంటుందా పైకి ఈజీగా. మా గుట్ట ఎక్కిన ఇంకెక్కాలే, ఇంకెక్కలే. చెట్లు మంచిగా ఉన్నాయి. చెమటలు కారుతున్నాయా? నాకు చెమటలు నా వెయిట్కు. నమస్తే. ఫైనల్ గుట్ట మీదకి వచ్చినాం సీత. దానికైతే గుళ్ళకి వచ్చింది. గుడి ప్రదక్షిణ ఆయాసం వస్తా అంటే కొబ్బరికాయలు కొడతారు ఇక్కడ. ఇక్కడ ముడుపులు కడతారు కావచ్చు.
పిల్లల కోసానికి ఇట్లా ముడుపులు కట్టి ముడుపులు ఇప్పి ఉయ్యాలలు కడతారు శ్రీకాంత్ మళ్ళా పిల్లలు పుట్టిన తర్వాత. ఇంకా పైకి పోదాం అన్న గుట్ట మొత్తం సాల్ట్ ఇక్కడికేద్దాం అంట. సరే పైకి ఉంది అయ్యా, ఒక డేంజర్ ఉన్నది శ్రీకాంత్, మనతో కాదు అది ఎక్కడ. దేవుని దర్శనం చేసుకుందాం బా. ఒకసారి ఫోటోలు కడతాను. నువ్వు అన్నీ ఉంటే రావు. ఎక్కొచ్చు కానీ మనకెందుకు రిస్క్, దేవుడు ఇక్కడితో చాలు. మొత్తం దేవుడు మొత్తం గుట్ట మంచిగా తీసుకున్నాను. దేవుడు మొత్తం గుట్టలనే ఉన్నాడు లోపల. దేవుడు గుట్టలనే. ఇప్పుడు మనం ఈజీగా దిగుతాం, పోయేటప్పుడు మాత్రమే కష్టం అయింది. దిగుడు ఈజీ అన్నది. గుట్టకు దగ్గరనే ఉంటుంది పాల్కూరి సోమనాథులు స్మృతివనం. ఫ్రీ ఉన్న సాయంత్రం మంచిగా ఉంటుంది కావచ్చు. సోమనాథ కవి స్మృతివనం లక్ష్మీ.